హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను methi matar pulao ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా simple and easy lunch box recipe అండి. మీరు ఉదయాన్నే ఎక్కువ హడావిడి పడకుండా లంచ్ బాక్స్ కోసం ఇది పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కేవలం రైతాతోనే ప్రి సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది రైతాతో. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు లవంగాల దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మీడియం సైజు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక వంద గ్రాముల దాకా మెంతిం కూర తీసుకుంటున్నాను. దీన్ని ముందుగా వాష్ చేసుకొని కొద్దిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి మెంతిం కూర బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. లేదా కొద్దిగా చేదుగా అనిపిస్తుంది, టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకే కాస్త బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ వేసాక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ఒక రెండు చిన్న మీడియం సైజు టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. మీరు ఫ్రోజన్వి కనుక వాడితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను వీటిని ముందు రోజు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, అలాగే జీరా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ దాకా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. వీటిని ముందుగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ ముందుగా ఏం నానబెట్టట్లేదండి, రైస్ని డైరెక్ట్గా వేసుకుంటున్నాను వాష్ చేసేసుకొని. ఇలా రైస్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలపకూడదు, లేదంటే బియ్యం విరిగిపోతాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను టూ కప్స్ రైస్కి టూ అండ్ హాఫ్ కప్స్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కదండి, కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని నేను ఇక్కడ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెడుతున్నాను. మీరు కావాలంటే ఇదే కొలతలతో ప్రెషర్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టవ్ పైన అయినా చేసుకోవచ్చు. ట్వంటీ మినిట్స్ తర్వాత methi matar pulao రెడీ అయిపోయిందండి. చూడండి, ఇక్కడ methi matar pulao కలర్ చూస్తేనే ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా simple and easy lunch box recipe. ఇది రైతాతో చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.